హెచ్సిఏ సన్ రైజర్స్ వివాదంపై విజిలెన్స్ ఎంక్వైరీ. హెచ్సిఏ అంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ను సన్ రైజర్స్ మధ్య వివాదం వచ్చిందట. దాన్ని విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారట. ఏంటిది ఇది? ఆదేశించిన సీఎం రేవంత్. ఐపీఎల్ పాసుల విషయంలో ఇరు వర్గాల మధ్య విభేదాలు. హెచ్సిఏ ప్రెసిడెంట్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్న ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ. ఒప్పందం ప్రకారం టికెట్లు అడిగితే బెదిరించినట్ట హెచ్సిఏ. ఏంటిది అటు ఇది? దీని వెనుక కొత్తకోట దయాకర్ రెడ్డి ఉన్నాడు అనేది మెల్లగా వీళ్ళే ప్రచారానికి పెడతాను. ఇప్పుడు హైదరాబాద్ అసోసియేషన్ అంటే వాళ్ళకి కొన్ని టికెట్లు ఇస్తారా ఇయ్యరా? ఇస్తారు కదా. లెక్కకు మించి ఏమన్నా టికెట్లు అడిగిన వాళ్ళు ఉచితంగా టికెట్లు ఇవ్వండి అనే ఆట వీళ్ళ మీద ఒత్తిడి పెట్టి వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది ఈ సన్ రైజర్స్ చెప్తున్నారు. మరి ఒకవేళ హెచ్సిఏకి ఎన్ని టికెట్లు ఉచితంగా ఇస్తారు అనేది ఒక లెక్క ఉంటుంది కదా. ఆ లెక్కకు మించి ఏమన్నా వాళ్ళు ఇయ్యమని ఒత్తిడి చేసిండ్లా, బ్లాక్మెయిల్ చేసిండ్లా? దీని వెనుక బీఆర్ఎస్ నేతల హస్తం ఉన్నది అని రాసుకొచ్చిండు. బీఆర్ఎస్ నేతల హస్తం ఉన్నది అని ఈ టికెట్ల కోసమే పని చేస్తాను వాళ్ళు. ఇక నీ క్రికెట్ నాశనం కానీ నీ టికెట్ క్రికెట్ ఎయిట్ పెట్టద్దని అడుగుతాను మేము. క్రికెట్ వల్ల ఆ రోజంతా పనులంతా నాశనం చేసుకొని ఒక్కొక్కడు 12,000 15,000 రూపాయల టికెట్లు కొని అక్కడికి పోయి చూసేస్తాను. వాడు ఊరికొచ్చి బాలేయా, వీడు బ్యాట్ తోటి కొట్టా, ఇటు చూసేటోడు సప్పట్లు కొట్టా. ఏంది ఇది? దేనికైనా కడుపులోకి వచ్చేదా కాళ్ళకు వచ్చేదా? ఇది ఎన్ని రకాలుగా చెడిపోవాలి అన్ని రకాలుగా చెడిపోతారా మన ప్రజలు.
దాని గురించి బెట్టింగ్, దాని గురించి.
మళ్ళీ దాని మీద బెట్టింగ్. వీడు ఓపెన్ చేస్తాడు సెల్లు, ఒత్తుకుంటూ కూర్చుంటాడు. ఇప్పుడు కోహ్లీ 6 కొడతాడు, దీని మీద వాళ్ళ 1,00,000 రూపాయల బెట్టింగ్. వాడు కొట్టాడు, ఈ 1,00,000 కథం అటే. లేకపోతే ఇంకోడు రోహిత్ శర్మ, ఇప్పుడు రోహిత్ శర్మ అద్భుతమైన ఫీల్డింగ్ తోటి క్యాచ్ పడతాడు, వీడు పట్టాడు, 10,000 అటే. ఈ క్రికెట్ను మొత్తం బొందబెట్టాలే మొత్తం ఈ భారతదేశ వ్యాప్తంగా. దీని వెనుక ఈ టికెట్ల దందా వెనుక బీఆర్ఎస్ ఉన్నదని మెల్లగా బీఆర్ఎస్కి దీన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తాను. చేయండి, ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది కదా.